హలో ఫ్రెండ్స్, నేను చికెన్ పచ్చడి పెడుతున్నాను. ఓ చికెన్ అయితే ఈ విధంగా చేసిన గోలుతుంది, బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎర్రగా గోలిందండి చికెను. తీద్దాం, పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసి ఇట్లా ఇట్లా మొత్తం చికెన్ మొత్తం మంచిగా ఎర్రగా వేపుకోవాలి. ఇదే విధంగా తీసిన తర్వాత అదే నూనెలో ఇట్లా ఉల్లిపాయలు వేసి ఎర్రగా గోలనియాలి. ఎర్రగా గోలితే బాగుంటుంది. కప్పు ధనియాలలో ఐదు ఆరు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు వేసి పట్టుకోవాలి. మసాలా పొడి పట్టుకున్న అప్పుడే నూరుకున్న అల్లం వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే గోల్ ఉల్లిపాయ గోలినవి మంచిగా అల్లం, పసుపు, కొత్తిమీర మంచిగా గోలనివ్వాలి. కారం నాలుగు స్పూన్లు వేస్తున్నా, మాకైతే సరిపోతుంది. మేము ఎక్కువ కారం తినం కాబట్టి కారం కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఓకే, మూడు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. కారం కూడా పోపులో మంచిగా గోలనియాలి. ఫ్రై అయిన పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం వేసి మంచిగా కలపాలి. మసాలా పొడి వేసుకొని కలపాలి. ఈ విధంగా బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద అలాగనే ఉంచాలి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారినాక డబ్బాలో పెట్టుకుంటే వారం పది రోజులు ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మసాలా అప్పటిదే పట్టుకోవాలి. అల్లం కూడా అప్పటికప్పుడు పట్టుకుంటే టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి.